Hanuma Vihari so ఆయన కెప్టెన్సీ నుంచి బలవంతంగా రిజైన్ చేయించారని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ అగైన్ ఎప్పుడు కూడా నేను ఆంధ్ర జట్టుకి ఆడను అనేటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చిన తర్వాత Andhra Cricket Association ఏమో ఆయన బిహేవియర్ బాగాలేదు, దాని మీద కంప్లైంట్స్ వచ్చాయి కాబట్టి మేము తీసేసామనడం, అలాగే ఇంకా చాలా రకాలుగా ఆయన అసలు టీంలోనే ఉండరు, ఇంకొంచెం ఫర్దర్గా ఆయన స్టెప్ వేసే అవకాశం ఉందని తీసేసాము, ఇలా పలు రకాల అభిప్రాయాల్ని బయటకు చెప్తూ ఉన్నారు Andhra Cricket Association వాళ్ళు. ఇందులో అసలు ఏది నిజం, అసలు అసలు ఏం జరిగింది?
ఎవరికి తెలియదు ఏది నిజం అనేది.
ఓకే.
విహారీ ఒకవైపు నుంచి తను తనకి ఏం జరిగింది, ఎందుకు అలా బిహేవ్ చేయాల్సి వచ్చింది అండ్ ఎగ్జాక్ట్లీ ఏమైంది అది తన వర్షన్ తను చెప్పుకుంటూ వచ్చాడు. On the other side Andhra Cricket Association Vihari దానికి రిప్లైగా వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. బట్ ఇక్కడ మధ్యలో ఇష్యూ ఎక్కడ వచ్చింది అని అంటే, ఈ సీజన్లో స్టార్టింగ్ మ్యాచ్ బెంగాల్తో జరిగినప్పుడు last time Bengal were the champions of Ranji Trophy and ఆ టీంతో జరిగిన మ్యాచ్ తర్వాత he was match తర్వాత మ్యాచ్ ముందు what ever it is తను టీమ్ మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు సెవెంటీన్త్ ప్లేయర్ పృథ్వీరాజ్ అని కోట్ చేస్తున్నాడు. సెవెంటీన్త్ ప్లేయర్ అనేది ఎవరు స్ట్రెస్ చేయట్లేదు. Generally if he's quoting that as seventeenth player, దాంట్లో దాని అర్థం దాని పరమార్థం ఏంటంటే స్క్వాడ్లో ఉండాల్సింది fifteen or sixteen. So seventeenth ప్లేయర్గా తను ఉన్నాడు అండ్ టీమ్ మీటింగ్లో భాగంగా నేను ఒక మాట అన్నాను, he is accepting it. Vihari ఎక్కడ నేను మాట అనలేదు అనేది చెప్పట్లేదు, he is accepting it and he saying that నేను తనని పర్సనల్గా అనలేదు, టీమ్ మీటింగ్లో అది అన్నాను అనే తను చెప్తున్నాడు. ఆన్ the other side ఆ అబ్బాయి ఏం చేసిండంటే నన్ను పర్సనల్గా అబ్యూస్ చేసిండు, అనరాని మాట అన్నాడు, ఫౌల్ లాంగ్వేజ్ వాడిండు అని చెప్పి తను వెళ్ళి తన ఫాదర్కి కంప్లైంట్ చేసిండు. తన ఫాదర్కి కంప్లైంట్ చేయడంతో తన ఫాదర్ ఏసీఏకి ఈమెయిల్ రాయడం, Andhra cricket association email రాసిన తర్వాత దాన్ని పెట్టుకొని ఏసీఏ విహారీతో మాట్లాడి you have to step down from the captaincy role అని చెప్పి రికీ బోయ్ని క్యాప్టెన్గా అనౌన్స్ చేశారు.
Okay ఓకే.
సో ఇక్కడ వరకు అంతా ఓకే ఉంది. ఇక్కడ మనం స్ట్రెస్ చేసి మాట్లాడాల్సిన పాయింట్ ఏంటంటే ఆ ప్లేయర్ పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి ఒక సబ్ corporator, ఒక ప్రాంతం నుంచి, I think it must be from Tirupati.
Corporator Narasimha.
So ఆ కార్పొరేటర్ ఏ పార్టీ నుంచి కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ, ప్రజెంట్ గవర్నమెంట్ వాళ్ళే హోల్డ్ చేస్తున్నారు ఆంధ్రాలో.
అవును అవును
సో అక్కడ మలుపు తిరిగింది.
అవును
Actually it has taken too many turns.
అవును
And నిన్న hanuma vihari ఏదైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిండో వెంటనే ఆ ప్లేయర్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేసిండు ఏమని, ఇప్పుడు ఆ విహారీ కామెంట్ సెక్షన్లో మీరు అందరు ఏ ప్లేయర్ కోసం అయితే వెతుకుతున్నారో ఆ ప్లేయర్ని నేనే, విహారీ ఏం మాట్లాడిండు, ఎంత మాట్లాడిండు, ఎలాంటి మాటలు మాట్లాడిండు అది నాకు తెలుసు, అది అందరికీ టీం వాళ్ళందరికీ కూడా తెలుసు. విహారీ ఇక్కడ సింపతి గెయిన్ చేసుకోవడం కోసం మాట్లాడుతున్నాడని ఆ ప్లేయర్ కూడా పోస్ట్ చేసిండు. పోస్ట్ చేసిన వెంటనే అండ్ then Andhra cricket వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడంతో ఆ స్టేట్మెంట్ని విహారీ ట్విట్టర్లో షేర్ చేస్తూ, మీరు ట్రై చేయండి, ఇంకెంత ట్రై చేస్తారో ట్రై చేయండి నన్ను బ్లేమ్ చేయడానికి అన్న విధంగా తను దాన్ని షేర్ చేసిండు. బట్ నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, ఎస్ డెఫినెట్గా this has taken a political turn. ఎందుకంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన శరత్ చంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో తను విజయసాయి రెడ్డి కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు దగ్గర వ్యక్తి. అండ్ రీసెంట్గా ఏమైందో చూసినాం, తను లిక్కర్ స్కామ్లో ఇంక్లూడ్ అయ్యాడు, కొన్ని రోజులు జైల్లో కూడా ఉన్నాడు. Last season A P L Andhra Premier League జరిగిన టైంలో he was I think he was there, because నేను కూడా అక్కడ ఉండే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ జరిగినప్పుడు.
అవును.
సో ఇదంతా పొలిటికల్ ఇష్యూ టర్న్ అవుతుంది. అండ్ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, విహారీని ఎవరైనా ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని ప్రాపగేట్ చేసిండ్రా ఏందని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత రికీ బూయి క్యాప్టెన్సీ చేసిన తర్వాత కొన్ని మ్యాచ్లు వీళ్ళు ఆడిర్రు. అండ్ దీంట్లో విహారీ కూడా టీంలో ఉన్నాడు. తనకు అప్పుడే ఇనీషియల్గానే తనని క్యాప్టెన్సీ నుంచి తప్పించినప్పుడు తన సెల్ఫ్ రెస్పెక్ట్ పోయింది అని అనుకుని ఉంటే తను అప్పుడే వెంటనే బయటకు వచ్చి మాట్లాడాల్సి ఉండే, తను మాట్లాడలేదు.
ఓకే.
And he has played. Team ఓడిపోయిన తర్వాత ఓడిపోయిన తర్వాత తను ఆ స్టేట్మెంట్ ఇవ్వడం చూసినాం. సో ఇక్కడ విహారీని రెండు రకాలుగా అర్థం చేసుకోవాలి. ఒకటి, తను అప్పటిదే వెంట వెంటనే ఎందుకు రిప్లై ఇవ్వలేదు, ఎందుకు బయటికి వచ్చి మాట్లాడలేదు అని అంటే టీమ్ ఇంట్రెస్ట్ అని చెప్పిండు, I like this team అని చెప్తున్నాడు, నాకు టీం మీద ఇంట్రెస్ట్ కూడా ఉంది అని కూడా చెప్తున్నాడు. కానీ మళ్ళీ ఈ ఫైవ్ ఫోర్ ఫైవ్ మ్యాచెస్ ఆడిన తర్వాత మరి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అదే హుందాతనం, లేదంటే ఓకే నాకు ఆంధ్ర అసోసియేషన్తో ప్రాబ్లం ఉంది, నేను బయటకు వెళ్ళిపోతున్నా, నేను వేరే టీంకి ఆడదలుచుకున్నా అని చెప్తే that would have been very good. అంటే ఒక ప్లేయర్కి తనకే రెస్పెక్ట్ తెచ్చే విధంగా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే it will become a big bad mark on him.
Okay.
ఇప్పుడు మనకు ప్రీవియస్గా అంబటి రాయుడు ప్లేయర్ ప్లేయర్ కూడా తను కూడా ఇలానే ఇన్వాల్వ్ అవుతూ కాంట్రవర్సీలో ఇన్వాల్వ్ అవుతూ వచ్చిండు. మళ్ళీ తన గురించి మాట్లాడితే తను కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యిండు, అక్కడ టికెట్ వస్తుందా లేదా అనే అనుమానంతో వెంటనే బయటికి రావడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని కలవడం, ఆ వెంటనే మళ్ళీ దుబాయ్కి వెళ్ళి క్రికెట్ ఆడుతున్నా అని మాట్లాడడం.
అవును.
So it has taken a political turn. ఇక్కడ విహ
అంటే క్రికెట్లో కూడా పాలిటిక్స్ ఎంటర్ అవుతున్నాయా? అసలు పాలిటిక్స్ ఉన్నాయా?
అబ్సల్యూట్గా ఉంటాయి, ఎందుకంటే అబ్సల్యూట్గా ఉంటాయి. మీరు క్రికెట్లో పాలిటిక్స్ లేరు అని అనలేము. ఇండియాలో ఫేమస్ ఏంటి? మూడే మూడు ఫేమస్, క్రికెట్ ఒకటి, పాలిటిక్స్ ఒకటి, మూవీ ఒకటి. ఈ మూడింటికి అనుసంధానం ఉంటుంది ఎక్కడైనా హండ్రెడ్ పర్సెంట్.
అవును. రెండిట్లోని రాజకీయ నాయకులు ఉన్నారు, అటు నుంచి ఇటు వస్తున్నారు ఖచ్చితంగా.
పాలిటి పాలి పొలిటీషియన్స్ క్రికెట్లో ఉన్నారు, అండ్ మూవీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా క్రికెట్లో ఉన్నారు.
అవును. ఇప్పుడు అదే అంటున్నా, క్రికెటర్స్ పొలిటీషియన్స్ అవుతున్నారు, సెలబ్రిటీస్ పొలిటీషియన్స్ అవుతున్నారు.
యా సో ఈ త్రీ గౌతమ్ గంభీర్ క్రికెట్ ఆడిండు పొలిటీషియన్ అయిండు, హర్భజన్ సింగ్ క్రికెట్ ఆడిండు పొలిటీషియన్ అయిండు, మొన్న రీసెంట్గా మనోజ్ తివారీ తను కూడా పొలిటీషియనే, అజరుద్దీన్ రీసెంట్గా కంటెస్ట్ చేసిండు కాంగ్రెస్ నుంచి, జూబ్లీ హిల్స్ నుంచి.
అవును. ఈవెన్ హైదరాబాద్లో అజారుద్దీన్ కూడా ఉన్నారు కదా. అవును, కాంగ్రెస్ తరఫున.
సో ఇది హండ్రెడ్ పర్సెంట్ పాలిటిక్స్ ఉంది. అండ్ మోర్ ఓవర్ మీరు కొన్ని అసోసియేషన్స్ కనుక తీసుకుంటే, ఇప్పుడు హైదరాబాద్ తీసుకుందాం, హైదరాబాద్లో more than politics money involve అవుతుంది. అందుకనే హైదరాబాద్ ఎప్పుడు కూడా కరప్షన్లో ఉంటుంది.
ఓకే,
మీరు ఆంధ్ర క్రికెట్ తీసుకుంటే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది.
ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి.
Let's say నేను ఒక పొలిటీషియన్ని, నాకు ఒక కొడుకున్నాడు, నా కొడుకు టీంలో ఆడాలంటే నాకు తెలిసిన వాళ్ళు ఉంటే నేను పుష్ చేస్తుంటాను. నేను ఒక పవర్ఫుల్ పొలిటీషియన్ అయితే మా వాడు ఆడాలి అన్న విధంగా. సో ఇక్కడ
అండ్ that ఇంతకుముందు మీతో కన్వర్జేషన్ కంటే ముందు ఒక ఇదే డిస్కషన్ టైంలో చూ డీటెయిల్స్లోకి వెళ్తే ఆల్మోస్ట్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఒక సమాజ ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు కంప్లీట్గా. అంటే మంత్రి దగ్గర నుంచి కోచ్లు, నెక్స్ట్ కామెంటే ఎవరు చూసుకున్నా అందరూ ఎంపైర్స్ కూడా, ఈవెన్ ఎంపైర్స్ కూడా ఒకటే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు లిస్ట్ చూస్తే.
అది నేను I can't say whether it is true or no, ఎందుకంటే నాకు అంత పర్టికులర్గా తెలియదు.
so అంటే ఎందుకు అంటే
బట్ మీరు అనే పాయింట్ నాకు అర్థమైపోయింది. కమ్మ కాపు రెడ్డి అదే నడుస్తుంది ఆంధ్రాలో.
సో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే అందరూ ఉన్నారు. అంటే మంత్రి రోజా కావచ్చు, నెక్స్ట్ శాప్ చైర్మన్ అయిన సిద్ధార్థ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, మీరు ఇంతకుముందు శరత్ చంద్రారెడ్డి, ఇంకొకరు అందరూ ఇదే ఉన్నారు.
బైరెడ్డి, శరత్ చంద్రారెడ్డి, కరుణాకర్ రెడ్డి,
అంపైర్స్లో కూడా లేకపోతే కోచెస్లో కూడా ఐదు ఆరుగురు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ మీరు ఎక్కువగా పాలిటిక్స్ ఉంటాయని అన్నారు కాబట్టి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో, సో అక్కడ ప్రభుత్వం ఏ సామాజిక వర్గం అని అందరికీ తెలిసిందే. సో అందుకనైనా ఈవెన్ మేబీ hanuma vihari ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు కాదు కాబట్టి ఐదు మ్యాచ్లు అయింది అంటే ఐదు మ్యాచ్లు ఏం జరిగిందో మనకే తెలీదు. ఆ తర్వాత స్టెప్ బయటికి వేశాడు కాబట్టి hanuma vihari మేబీ అవి తట్టుకోలేక ఆ స్టేట్మెంట్ పాస్ చేశాడు అనుకోవచ్చా?
నాకు ఇక్కడ అనిపించేది ఏంటంటే తను literally he has got hurt, పర్సనల్గా హర్ట్ అయ్యాడు. And last four five seasons నుంచి ఇదే అసోసియేషన్తో ఆడుతున్నాడు. క్రికెట్లో ఇంకోటి మనం మాట్లాడాల్సింది ఏంటంటే క్రికెట్లో గ్రూప్స్ కూడా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒక గ్రూప్ ఉంటుంది, ఇంకో గ్రూప్ ఉంటుంది. To be very much open, చాలా సందర్భాల్లో కూడా చాలామంది డిస్కస్ చేసారు, విహారీది ఒక గ్రూప్, కేఎస్ భరత్ది ఒక గ్రూప్ అని. ఇక్కడ కేఎస్ భరత్ విషయానికి వస్తే కేఎస్ భరత్ చాలా సందర్భాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
సో గ్రూపిజం ఉంది, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, పొలిటికల్ ప్రెషర్ ఉంది. అండ్ విహారీ కూడా హర్ట్ అయి ఉన్నాడు. మీరు రీసెంట్గా జరిగిన ఏపీఎల్ కనుక తీసుకుంటే రాయలసీమ కింగ్స్ ఓనర్ ఎవరైతే ఉన్నారో తను I think direct or indirectly present secretary of Andhra Cricket Association, తను దానికి owner directly or indirectly.
okay.
And Vihari వాళ్ళ టీంకి క్యాప్టెన్. సో ఆంధ్ర క్రికెట్ నుంచి విహారీకి సపోర్ట్ లేదా అని అంటే he himself, secretary himself has appointed him as the captain for his own team in the franchise league. So ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుందని అంటే మేబీ అసోసియేషన్ వాళ్ళు ఇంత ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. బహుశా విహారీ జనరల్లీ మనం విహారీ నుంచి పెద్దగా అగ్రెసివ్ నేచర్ ఎప్పుడు చూడలేదు.
ఓకే.
తను క్రికెట్ ఆడినప్పుడు కావచ్చు, లేదంటే నార్మల్గా కూడా is very casual, soft spoken type of person. But తను చాలా హర్ట్ అయి ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్ హర్ట్ అయి ఉంటాడు. కాబట్టి తను వెయిట్ చేసిండు. వెయిట్ చేసి ఇక్కడ నేను విహారీని కూడా అప్రిషియేట్ చేస్తాను.
Okay.
ఎందుకనంటే ఫస్ట్ మ్యాచ్ తర్వాత తనని క్యాప్టెన్సీని తప్పించినప్పుడు వెంటనే he didn't come out and blame చేయలేదు టీమ్ని. బ్లేమ్ చేయకుండా he waited for the team to perform. ఎందుకంటే లాస్ట్ ఫ్యూ సీజన్స్ నుంచి ప్రతిసారి they are getting into the knockouts, they are qualifying for the knockouts. So దాన్ని దృష్టిలో పెట్టుకుంటే we should definitely appreciate Hanuma Vihari.
Okay.
But on the other side తను ఒక ఆర్గనైజేషన్ని టార్గెట్ చేస్తున్నాడు. ఆర్గనైజేషన్స్ని ఆర్గనైజేషన్ ఒక ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని he's pointing them. But later what happens to his career అనేది మరి తను ఆలోచిస్తున్నాడా లేడా అనేది తెలియదు. నెక్స్ట్ క్రికెట్ ఆడాలి తను, he'll play, he's just thirty year old, ఇంకా చాలా టైం ఉంది, three four five six years if at all if he can maintain his fitness well.
Okay.
So దీనిలో ఎటు చూసినా కూడా ఇప్పుడు ఆంధ్రాని తప్పు పడదామా లేదంటే విహారీని తప్పు పడదామా అని అంటే we should get or we should dive into it, actually ఏం జరిగింది.
అవును.
But political involvement hundred percent ఉంది. వాళ్ళ ఫాదర్ ఈమెయిల్ రాసిండు, విహారీ విహారీ తిట్టిండు అనడానికి తను కూడా నేను తిట్టినా అంటున్నాడు. అండ్ ప్లేయర్స్ అందరూ కూడా వాళ్ళు సిగ్నేచర్స్ పెట్టి మాకు విహారీయే క్యాప్టెన్ కావాలి. అండ్ అలాంటి ఫౌల్ లాంగ్వేజ్ అనేది పెద్ద very much common in cricket, అందరూ డిస్కస్ చేస్తూనే ఉంటారు. అండ్ అది నార్మల్గానే మేము భావిస్తాం అనేది కూడా చెప్పిండు. సో ఇదేమైనా వేరే టర్న్ ఏమైనా ఉందా, లేదంటే విహారీని కార్నర్ చేశారా, we don't know. But ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు చూస్తేనైతే జనరల్ పబ్లిక్ జనరల్ పబ్లిక్ విహారీ గురించి తెలుసు, ఆంధ్ర క్రికెట్ గురించి తెలిసిన వాళ్ళు, లేదంటే జనరల్లీ విహారీ గురించి తెలిసిన వాళ్ళైతే డెఫినెట్గా విహారీని కార్నర్ చేస్తున్నారని అనుకోవడానికి అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి.
yes.